ట్రెండింగ్ యూఎస్ఏ అనాలిసిస్కు స్వాగతం. ఇక్కడ మేము గ్లోబల్ స్టేజ్పై వ్యూహాత్మక చర్యలను లోతుగా విశ్లేషిస్తాము. అయితే ట్రంప్ ఇటీవల చేసిన వ్యాఖ్యలతో మొదలు పెడదాం.
నేను చర్చలో పాల్గొనడానికి ఉత్సాహంగా ఉగాను. అయితే ఆయన గ్రీన్లాండ్ని కొనుగోలు చేస్తామని, కెనడా కూడా ఐదు పదకొండవ రాష్ట్రంగా మారుతుందని మాట్లాడారు.
అవును, ఖచ్చితంగా. మరియు పనామా కాలువను మళ్ళీ అమెరికా నియంత్రణలోకి తీసుకురావాలని కూడా ఆయన చెప్పారు.
అవును.
ఇది బయటకు చూస్తే కొంచెం అసాధారణంగా అనిస్తాలి.
కరెక్ట్. మొదటి చూపులో ఈ వ్యాఖ్యలు కొంచెం బాధ్యతారాహిత్యంగా అనిపించొచ్చు. కానీ ఇందులో ఇంకా చాలా ఉంది కదా!
ఖచ్చితంగా. వాళ్ళు చెప్తున్నారు, ఈ వ్యాఖ్యలు అలా అనుకోకుండా వచ్చినవి కావు. ఇవి ఒక పెద్ద కోట వ్యూహంలో భాగంగా ఉన్నాయి. అర్థమవుతుందా? అమెరికా వెనక వాటిని సురక్షితంగా ఉంచే వ్యూహం ఇది. వేగంగా మారుతున్న ప్రపంచ క్రమంలో.
అంటే ప్రపంచం దృష్టి మళ్ళినప్పుడు ముందు నీ ఇంటిని సురక్షితంగా ఉంచుకోమని చెప్పడంలా ఉంది.
అవును, ఖచ్చితంగా. ఇది ఆహ్, ప్రపంచ నాయకత్వం నుంచి ఒక అడుగు వెనక్కేసి, మళ్ళీ మీ ప్రాంతాన్ని సమీకరించడంపై దృష్టి పెట్టడంలా. దాదాపు ఒక ఏకీకరణ వ్యూహంలా.
కరెక్ట్. దీనివల్ల మనం ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, గత ముప్పై సంవత్సరాలుగా అమెరికా నిరవధిక ఆధిపత్యం ఇప్పుడు సవాల్ ఎదుర్కొంటోంది. అర్థమవుతుందా? చైనా, రష్యా లాంటి పెరుగుతున్న శక్తులతో.
అవును, నిజమే. ముఖ్యంగా కృత్రిమ మేధస్సు, ఫైవ్ జీ మరియు హ్మ్, క్వాంటమ్ కంప్యూటింగ్ వంటి రంగాలలో మన ప్రత్యర్థులు ఇప్పుడు కొన్నిసార్లు మనకంటే కూడా ముందుంటారు.
కాబట్టి గ్రీన్లాండ్ను కొనుగోలు చేయడం లేదా కెనడాను విలీనం చేసుకోవడం వంటి ఈ దూకుడు ప్రతిపాదనలు వాస్తవానికి విస్తృత వ్యూహంలో ఎలా ముడిపడి ఉంటాయి? అవి విపరీతంగా వినిపిస్తున్నాయి.
నిజంగా ఇదొక వ్యూహాత్మక మార్పు. హ్మ్. అమెరికా తన ఆర్థిక మరియు సైనిక ప్రయోజనాలను కాపాడుకోవడానికి ఒక మార్గంగా భావించండి. గ్రీన్‌లాండ్ కేవలం మంచుతో కప్పబడిన ద్వీపం కాదు. అది అరుదైన లోహ ఖనిజాల్లో సంపన్నంగా ఉంది. అలాగే ఆర్క్టిక్లో ఒక కీలక స్థానం కలిగి ఉంది.
కరెక్ట్. అందులో కెనడాను కూడా కలిపితే మీరు ఉత్తర అమెరికాలో స్వయం సమృద్ధిగా ఉండే ఆర్థిక శక్తిని చూస్తున్నారు కదా!
ఖచ్చితంగా. ఇదంతా వనరులను ఏకీకృతం చేయడంపైనే ఉంది. అంతర్జాతీయ వాణిజ్యం గందరగోళంగా మారినా ఈ ప్రాంతం స్థిరంగా ఉండేలా.
అవును, ఖచ్చితంగా. నాకు అర్థమవుతోంది. కానీ మ్, ఈ ఆలోచనలు కొంచెం ఎక్కువగా వేరుపడే విధంగా లేవా అని నేను ఆశ్చర్యపడుతున్నాను. అంటే అమెరికా కేవలం ప్రాంతీయ శక్తిగా కాకుండా ప్రపంచ నాయకుడిగా ఉండాలి కదా!
అది న్యాయమైన ప్రశ్న. చూడండి, చాలామంది దీన్ని ఒక వ్యూహాత్మక వెనక్కు తగ్గడిగా, మీరు చెప్పినట్లుగా ప్రపంచ శక్తి సమతుల్యత మారుతున్నప్పుడు స్వదేశాన్ని రక్షించేందుకు చేసే ప్రయత్నంగా చూస్తారు. ఇది మ్, పూర్తిగా వేరుపడటానికి కాకుండా ఒక రక్షణాత్మక చర్యలా ఉంది.
ఖచ్చితంగా. అది కొంతవరకు అర్థమవుతుంది. కనీసం ఈ వ్యాఖ్యలు ఒక సంకేతంగా పనిచేస్తున్నాయి. అమెరికా తన నాయకత్వానికి సవాళ్లు వస్తున్నాయనే విషయంపై ఆందోళన చెందుతోంది.
అవును, ఖచ్చితంగా. మరి సవాళ్ల విషయానికొస్తే ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడదాం. డాలర్ ఒకప్పుడు ప్రపంచ వాణిజ్యాన్ని ఏలిన రోజులు గుర్తున్నాయా? ఇప్పుడు హ్మ్, అది తీవ్రమైన ఒత్తిడికి లోనవుతుంది. ముఖ్యంగా BRICS దేశాలు, సౌదీ అరేబియా, యూఏఈ లాంటి దేశాలు చేరడం వల్ల.
అవును, ఇది ఒక పెద్ద మార్పు. అవును, ఇది దాదాపు ఆర్థిక భూకంపంలా ఉంది. డాలర్ శక్తి తగ్గిపోతోంది. ఎందుకంటే దేశాలు ప్రత్యామ్నాయాలను అన్వేషిస్తున్నాయి. ఇది అమెరికా అప్పు తీసుకునే సామర్థ్యాన్ని, అలాగే దాని ప్రభావాన్ని కూడా దెబ్బతీస్తుంది.
అవును. అమెరికాలోనే కూడా ద్రవ్యోల్బణం, ఆహ్, అధిక వడ్డీ రేట్లు ఇప్పటికే మధ్య తరగతిని ఇబ్బంది పెడుతున్నాయి. ప్రజలు ఉదాహరణకు ఇంటి యాజమాన్యం అనే అమెరికన్ కలను సాధించడాన్ని మరింత కష్టంగా మారుస్తున్నాయి.
అది నాకు వినిపిసుకోంగే. అయితే మీరు చెప్పేది బాహ్య ఒత్తిళ్లు, వాణిజ్య యుద్ధాలు, పెరుగుతున్న టారిఫ్లు లాంటివి లోపలి ఘర్షణను సృష్టిస్తాయా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. చైనా ఉక్కు లాంటి దిగుమతులపై టారిఫ్లు దేశీయ ఉత్పత్తిదారులను రక్షించవచ్చు. కానీ అవే పదార్థాలపై ఆధారపడే కంపెనీల ఖర్చులను పెంచుతాయి. చివరికి వినియోగదారులే ఆ భారాన్ని మోయాల్సి వస్తుంది.
అది ఒక గొలుసు ప్రతిక్రియను ప్రారంభిస్తుంది. దేశీయ అసంతృప్తి, దూకుడైన నాయకత్వానికి ప్రజల మద్దతు పెరగడం, ఇంకా మరింత రిస్క్ తీసుకోవడం.
అచ్చం అదే. ఇదొక ఫీడ్బ్యాక్ లూప్లా ఉంటుంది. మీరు గమనిస్తారు, ఈ దూకుడైన విధానాలు కేవలం సైనిక రంగానికే పరిమితం కావు. వీటిలో ఆర్థిక పరిరక్షణ వాదానికి విస్తృతమైన నిబద్ధత కనిపిస్తుంది.
అవును, ఖచ్చితంగా. మిలిటరిజం గురించి మాట్లాడితే ట్రంప్ ప్రసంగాల్లో రక్షణ ఖర్చులు భారీగా పెంచాలని ఎంతగా ప్రోత్సహిస్తున్నాడో చూసావా? దాదాపు యాభై శాతం పెరిగి సుమారు ఒక పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లకు చేరుతుందనుకుంటా కదా?
అవును. అది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. ఒక ఉదాహరణగా చెప్పాలంటే చైనా, రష్యా, ఇండియా ఇంకా కొన్ని యూరోపియన్ దేశాల కలిపిన రక్షణ బడ్జెట్ కూడా దీనికి సమానంగా ఉండదు.
అవును, అది చాలా పెద్ద పేలా. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఇంత భారీ రక్షణ ఖర్చు సైనిక శక్తిని పెంచినా సాంప్రదాయ మిత్రదేశాలను దూరం చేసే ప్రమాదం ఉండదా?
ఖచ్చితంగా. ఇదే అసలు చిక్కు. మిత్రదేశాలు, ముఖ్యంగా నాటోలో ఉన్నవారు, ఇప్పుడు తమ ఖర్చులను పెంచాలని ఒత్తిడి ఎదుర్కొంటున్నారు. ట్రంప్ చెప్పినట్టు నేను మీకు బిలియన్ల డాలర్లతో రక్షణ కల్పిస్తుంటే మీరు కనీసం మీ జీడీపీలో రెండు శాతం ఖర్చు చేయాలి అనే వాదన అంతగా అందరినీ ఆకట్టుకోవడం లేదు.
అవును, నిజమే. ఇప్పుడు ఉచిత రక్షణ అనే విషయం ఇక లేనట్టే అయిపోయింది. ఇది రాజనీతిక సంబంధాలను చేదుగా మార్చవచ్చు.
అవును. బలమైన సైన్యం శక్తిని సూచించొచ్చు. కానీ అది తప్పనిసరిగా మృదు సామర్థ్యం లేదా దీర్ఘకాలిక మైత్రి సంబంధాలకు దారితీయదు.
అవును, ఇదే అసలు సవాలు. అంటే అమెరికా తన కోటను రక్షించడానికి ప్రయత్నిస్తూ అనుకోకుండా తనను తాను ఒంటరిగా చేసుకునే దిశగా వేగంగా పోతుందా అని మనం అంటున్నామా?
అది చాలా సాధ్యమైన విషయం. అమెరికా సైనిక పరిష్కారాలు ఆర్థిక పరిరక్షణవాదంపై ఎక్కువగా ఆధారపడితే అది ముఖ్యమైన భాగస్వాములు ప్రపంచ వ్యవస్థ నుంచి దూరంగా ఉండే పరిస్థితిని ఎదుర్కొనవచ్చు.
మీరు చెప్పేది నాకు అర్థమవుతోంది. అలాగే డాలర్ విలువ తగ్గిపోతూ అంతర్జాతీయ వాణిజ్యంలో ప్రభావం తగ్గిపోతే అమెరికా స్థానం మరింత దిగజారే అవకాశం ఉంది.
అచ్చందాడ్ ఇది చాలా సున్నితమైన సవదయ్య. దాడి ధోరణిలో దాదాపు యుద్ధవాద విధానాలు తక్షణ లాభాల కోసం రూపొందించినట్లుగా కనిపిస్తున్నాయి. కానీ అవి దీర్ఘకాలంలో నిలబడేలా ఉండకపోవచ్చు.
అందులో మీరు చెప్పింది ఈ సైడే ఉంది. ఇప్పుడు ఒక విషయం మీద నేను ఆమ్, గౌరవంతో విభేదించాలనుకుంటున్నాను. సైనిక శక్తి, ఆర్థిక జాతీయవాదం కొన్నిసార్లు దేశభక్తిని తిరిగి ప్రోత్సహించగలవు కదా! అది తాత్కాలికమైనదైనా సరే అన్న వాదన ఉండదా?
అది మంచి ప్రశ్న. ఖచ్చితంగా.
రక్షణ ఖర్చులను పెంచడం, జాతీయవాద నినాదాల వెనుక ప్రజలను ఏకతాటిపైకి తేవడం ప్రజాప్రియతను పెంచవచ్చు. కానీ దీని ప్రమాదం ఏమిటంటే ఇది లోతైన వ్యవస్థాపిత సమస్యలను దాచిపెట్టే అవకాశం ఉంది. ఇదిలా ఉంది, అమ్, మీరు గోడపై వాల్పేపర్ మార్చినట్టు. కానీ పునాది పగుళ్ళు ఉంటే చివరికి మొత్తం నిర్మాణం ప్రమాదంలో పడిపోతుంది.
చాలా బాగా చెప్పారు. మరియు టారిఫ్లను కలిపితే దేశీయంగా ఆకర్షణీయంగా అనిపించవచ్చు. కానీ చరిత్ర చూస్తే వాణిజ్య యుద్ధాలు సాధారణంగా ఆమ్, పరస్పర అనుసంధానమైన గ్లోబల్ ఎకానమీలో తిరగబడి నష్టాన్ని కలిగిస్తాయి.
అవును, టారిఫ్లు ప్రతీకార చర్యలకు దారితీస్తాయి. ఇది సరఫరా గొలుసు అంతరాయాలకు కారణమవుతుంది. చివరికి అందరికీ నష్టం కలిగిస్తుంది. ఒక సమస్య పది కొత్త సమస్యలను సృష్టించడమే.
అవును, ఇదే అసలు విషయం. అంతేకంటే ఇది అమెరికా భవిష్యత్తుపై ఏం సూచిస్తోంది? ప్రపంచ నాయకత్వాన్ని త్యాగం చేసి మనం ప్రాంతీయ ఆధిపత్యం దిశగా వెళ్తున్నామా?
అదే మిలియన్ డాలర్ ప్రశ్న. ఒక ధ్రువ ప్రపంచం నుంచి బహుధ్రువ ప్రపంచానికి మార్పు చాలా అరుదుగా సాఫీగా జరుగుతుందని చరిత్ర మనకు చెప్తోంది. అమెరికా తన పాత్రను మితిమీరిన సైనికవాదం లేదా ఆర్థిక వేరుపడే ధోరణి లేకుండా తిరిగి నిర్వచించుకోవాలి.
అవును, ఖచ్చితంగా. ఆ మార్పును శాంతియుతంగా నిర్వహించలేకపోతే తప్పనిసరిగా ఘర్షణ లేదా వేగంగా పతనం చెందే ప్రమాదం ఉంది.
చిన్న ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు, రాజనీతిక దౌత్యం, ఆవిష్కరణలపై పెట్టుబడి పెట్టాలా లేక దూకుడైన విధానాలను మరింత పెంచాలా, అవి అమెరికా గ్లోబల్ స్థాయిని దశాబ్దాల పాటు నిర్ణయిస్తాయి.
అవును, ఇక్కడ పణాలు అమితంగా పెద్దవి. ఇది దారి మార్పు వద్ద నిలిచినట్టు అనిపిస్తోంది. అమెరికా బ్రిటిష్ సామ్రాజ్యం ఒకప్పుడు చేసినట్టు మార్పుకు అనుగుణంగా మారుతుందా? లేక రోమ్ సామ్రాజ్యానికి ఎదురైన విధంగా పతనాన్ని ఎదుర్కొంటుందా?
అదే విషయం. ఇక్కడ సవాలు కేవలం అధికారాన్ని నిలుపుకోవడమే కాదు, అది గౌరవంగా, స్థిరమైన వ్యూహంతో చేయడమే. లేకపోతే కోటలా కాపాడే వ్యూహం కొంతకాలం వెనక భాగాన్ని కాపాడవచ్చు, కానీ దీర్ఘకాలికంగా బతికే హామీ ఇవ్వదు.
అవును, అది టైం బాంబ్ లాంటిదే కావచ్చా. మరియు BRICS బ్లాక్ ఎదుగుదలతో పాటు ప్రపంచ రాజకీయాలు మారుతున్న నేపథ్యంలో అమెరికా దాడి తత్వాన్ని సహకారంతో సమతుల్యం చేయాలి.
ఖచ్చితంగా. దాడితత్వపు మాటలు అధికారాన్ని నిలుపుకోవడానికి చేసిన ప్రయత్నంలా కనిపించవచ్చు. కానీ అవి కేవలం రక్షణకే కాదు, ఆర్థిక స్థిరతకు కీలకమైన భాగస్వాములను దూరం చేసే ప్రమాదముంది.
అవును, నిజమే, ఖచ్చితంగా. అందుకే ముగించుకుంటే గ్రీన్లాండ్ను కొనుగోలు చేయడం లేదా కెనడాను కలిపేసుకోవడం వంటి దాడితత్వపు విధానాలు ఆశ్చర్యకరంగా ఉన్నా, ఇవన్నీ అమెరికా ప్రభావం తగ్గిపోతున్నదాన్ని అడ్డుకోవడానికి తీసుకున్న విస్తృతమైన, కొంతమంది చెప్పినట్టు నిరాశతో కూడిన ప్రయత్నాల్లో భాగమే.
అవును. ఇది శక్తి, ఆర్థిక వ్యవస్థ మరియు ఆహ్, జాతీయ గర్వం కలిసిన సంక్లిష్టమైన నాట్యం. ఈ వ్యూహం తాత్కాలికంగా పనిచేయొచ్చు, కానీ దీర్ఘకాలంలో ఒంటరితనం మరియు ఘర్షణలకు దారితీయొచ్చు.
ఖచ్చితంగా, చాలా బాగా చెప్పారు. ఇదొక ఆసక్తికరమైన విశ్లేషణ. ఇది మనల్ని ప్రశ్నించేట్టు చేస్తుంది. ఒక సూపర్ పవర్ శాంతియుతంగా తనను తాను మళ్ళీ ఆవిష్కరించుకోగలదా? లేదా ప్రతి శక్తి పోరాటం తప్పనిసరిగా ఆ, కలకలం వైపు దారితీస్తుందా?
నిజమే. ఈ వ్యూహాత్మక మలుపు ప్రపంచ చరిత్రలో తదుపరి అధ్యాయాన్ని నిర్వచిస్తుంది. ఈ కఠినమైన ప్రశ్నల్లో నాతో కలిసి లోతుగా ఆలోచించినందుకు ధన్యవాదాలు.
అవును, నిజంగా మీకు కూడా ధన్యవాదాలు. మళ్ళీ కలిసే వరకు ప్రపంచ వ్యూహాలు మన ప్రపంచాన్ని ఎలా ఆకృతి చేస్తున్నాయో మనం ప్రశ్నిస్తూ, అన్వేషిస్తూ ఉండాలి.